రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి దారుణంగా మారింది అని తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆరోపించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అణచివేయాలి అని చూస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో కొనసాగుతున్న రాజ్యాంగాన్ని చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ మనసు కూడా ఆవేదన చెందుతుందన్నారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా అక్రమ అరెస్టులు చేస్తున్నారని విమర్శించారు. అరెస్టుల విషయంలో పోలీసులు తమను తాము ప్రశ్నించుకోవాలి అని సూచించారు. మాజీ మంత్రి విడదల రజనీ విషయంలో పోలీసులు దురుసుగా ప్రవర్తించారని ఆరోపించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఈ ప్రభుత్వం అమలు చేయడం లేదని అన్నారు.
భారతీయుల మీద జరిగినటువంటి ఉగ్ర దాడిలో భారతదేశానికి జరిగినటువంటి నష్టం మీద అందరూ ఒక పక్కన ఆలోచన చేస్తూ వాళ్ళ యొక్క మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో పుట్టి పెరిగి ఓ బాధ్యత గల స్థానంలో ఉండి ముఖ్యమంత్రిగా ఏ రకంగా ఇవాళ దేశం ఉన్నటువంటి పరిస్థితుల్లో మన మిలిటరీ బలగానికి ప్రభుత్వం నుంచో లేకపోతే మనం ఏ రకంగా ఉపయోగపడగలం అనేటటువంటి దాని మీద ఆలోచన చేయడం మానేసి ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని అణిచివేయాలి, ఏ రకంగా ప్రజల యొక్క ఆలోచనల్ని మళ్లించి వాళ్ళని డీవియేషన్ పాలిటిక్స్కి తెరతీయాలనేటువంటి దాని మీద మాత్రమే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. నిన్నటి రోజు మనం చూసాం, విడదల రజనీ గారు రాష్ట్ర క్యాబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆమెను ట్రీట్ చేసినటువంటి విధానం. ఈ దేశంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి అమలుపరిచినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బహుశా ఆయనకి కూడా ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా, నేను ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఈ రకంగా తుంగలో తొక్కుతూ దేశ పౌరుల్ని ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారా అని చెప్పి ఆయన ఆత్మ కూడా మదన పడేటటువంటి పరిస్థితుల్లోకి ఎవరి మీదైనా ఒక కేసు పెడితే ఆ కేసుకి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తారు. అది వాస్తవమైనప్పటికీ నిజమైనప్పటికీ ఆ సంబంధించినటువంటి ముద్దాయికి ఓ నోటీస్ సర్వ్ చేస్తారు, లేకపోతే ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులకు వాళ్ళకు తెలియజేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. అటువంటిది అవేవి కూడా లేకుండా కేవలం వాళ్ళు అనుకున్నదే తడువుగా కంప్లైంట్ కూడా ఇంకా రిజిస్టర్ కూడా చేయరు. ఎఫ్ఐఆర్ని కూడా రిజిస్టర్ చేయకుండా కంప్లైంట్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్తారు. వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని లాక్కుని వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. చేస్తూ ఉన్నారు అనేటువంటిది ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ ఇవాళ ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.